నల్గొండ జిల్లాలో రోడ్డు ప్రమాదం జరిగింది. డివైడర్ను ఢీకొట్టి ఇన్నోవా కారు పల్టీ కొట్టింది. చిట్యాల మండలం గుండ్రాంపల్లి దగ్గర ఈ ఘటన చోటు చేసుకుంది. మంటలు చెలరేగి కారు పూర్తిగా దగ్ధమైంది. కారులో ప్రయాణిస్తున్న ఎనిమిది మంది ప్రయాణికులు సురక్షితంగా బయటపడ్డారు. రైట్, rajnews స్క్రీన్లో చూడొచ్చు ఎక్స్క్లూజివ్ విజువల్స్. నల్గొండ జిల్లాలో రోడ్డు ప్రమాదం జరిగింది. డివైడర్ను ఢీకొట్టి ఇన్నోవా కారు పల్టీ కొట్టింది. చిట్యాల మండలం గుండ్రాంపల్లి దగ్గర ఈ ఘటన చోటు చేసుకుంది. మంటలు చెలరేగి కారు పూర్తిగా దగ్ధమైంది. కారులో ప్రయాణిస్తున్న ఎనిమిది మంది ప్రయాణికులు సురక్షితంగా భయప బయటపడ్డారు. ఇక ఈ రోడ్డు ప్రమాదానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి పుల్లారావు ఫోన్లో అందిస్తారు. పుల్లారావు, నల్గొండ జిల్లాలో రోడ్డు ప్రమాదం, డివైడర్ను ఢీకొట్టి ఇన్నోవా కారు పల్టీ కొట్టింది. దీనికి సంబంధించిన దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
చిక్కి ఈ రోజు తెల్లవారుజామున ఐదు గంటల సమయంలో హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై అంటే చిట్యాల మండలం గుండ్రాపల్లి వద్ద రోడ్డు ప్రమాదం చోటు చేసుకోవడం జరిగింది. హైదరాబాద్ నుండి హైదరాబాద్ లోని కూకట్పల్లి నుండి విజయవాడ వెళ్తున్నటువంటి ఇన్నోవా వాహనము ఆ, వేగంగా వెళ్తూ అదుపు తప్పి డివైడర్ ఢీ కొట్టేసి కింద పల్టీ కొట్టడంతో ఆ ఇన్నోవా వెహికల్ లో ఒక్కసారిగా మంటలను చెలరేగాయి. ఆ సమయంలో ఇన్నోవా వాహనంలో దాదాపు ఎనిమిది మంది ప్రయాణిస్తుండగా మనకు తెలియవస్తుంది. సో ఎప్పుడైతే మంటలు చెలరేగాయో ఆ వాహనం పల్టీ కొట్టిన తర్వాత వెంటనే దాంట్లో నుంచి ఆ ఎనిమిది మంది వ్యక్తులు కూడా సురక్షితంగా బయటపడ్డారు. ఆ ఘటనా స్థలానికి అంటే విషయం తెలుసుకున్నటువంటి పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకోవడం జరిగింది. అదే సమయంలో ఫైర్ సిబ్బంది కూడా సమాచారం అందిస్తూ ఫైర్ సిబ్బంది ఆ యొక్క ప్రదేశానికి చేరుకుంది. అయితే ఆ మంటలు అనేవి ఒక్కసారిగా దట్టంగా అలుముకోవడం మాత్రము ఆ మంటల్ని ఆ ఫైర్ సిబ్బంది కూడా అదుపు చేయలేని పరిస్థితి. అప్పటికే కారు అనేది పూర్తి స్థాయిలో మంటలలో పూర్తి దగ్ధమైందని చెప్పి చెప్పవచ్చు. అయితే ఇన్నోవా వెహికల్ లో ఉన్న ఎనిమిది మంది కూడా ఆ, సురక్షితంగా బయటపడ్డ తర్వాత వెంటనే అక్కడ నుండి వారు ఒక ప్రైవేట్ వాహనంలో ఆ, వెళ్ళినట్టుగా కూడా పోలీసులు చెప్పారు. ఎందుకంటే వాళ్ళకి సంబంధించి ఇప్పటివరకు కూడా ఎలాంటి కంప్లైంట్ రాలేదని చెప్పేసి కూడా చిట్యాల పోలీసులు చెప్తున్న పరిస్థితి ఉంది. కాకపోతే ఆ వాహనం అనేది హైదరాబాద్ నుండి విజయవాడ వెళ్తూ అంటే హైదరాబాద్ విజయవాడ రహదారిపై అంటే ఆ మార్గం మార్గంలోనే పడిపోవడం జరిగింది. వీళ్ళందరూ కూడా కూకట్పల్లి అంటే దానికి ఉన్నటువంటి నెంబర్ ప్లేట్ బట్టి కూకట్పల్లికి సంబంధించిన వాహనంగా కూడా పోలీసులు గుర్తించారు.
వాహనం ఈ విధంగా పల్టీ కొట్టడానికి ప్రధాన కారణం మాత్రం అతి వేగమే అని చెప్పేసి కూడా పోలీసులు నిర్ధారణకు వస్తుంది, నిర్ధారణకు వచ్చినట్లు మనకు తెలుస్తుంది. ఎందుకంటే వేగంగా వెళ్తూ అక్కడే యూటర్న్ అనేది ఒకటి ఉండడం జరిగింది. ఆ యూటర్న్ ని గమనించక వేగంగా వెళ్తూ తెల్లవారుజామున సమయం అంటే నాలుగున్నర ఐదు ఆ ప్రాంతంలో కాబట్టి ఆ డివైడర్ ను ఒకసారి ఢీ కొట్టడం, వేగంగా ఢీ కొట్టింది కాబట్టి వెంటనే కారు అనేది ఒకసారిగా పల్టీ కొట్టడం జరిగింది. సో పల్టీ కొట్టినప్పుడే దాంట్లో ఉన్నటువంటి ఆయిల్ లీకేజ్ కావటము, ఒక్కసారిగా మంటలు చెలరేగడం మొత్తం కూడా జరిగిపోయాయి. సో పల్టీ కొట్టిన సమయంలో వెంటనే అలర్ట్ చేయని ప్రయాణికులు వెంటనే బయటపడటం వల్ల వాళ్ళు సురక్షితంగా బయటపడ్డారని కూడా పోలీసులు చెప్పారు. కాకపోతే దీనికి సంబంధించి ఇంతవరకు కూడా ఆ వాహనదారులు, ఆ వాహనంలో ఉన్న వ్యక్తులు ఎవరు అనే విషయం తెలియదు. కాకపోతే వాహనం అనేది కూకట్పల్లికి చెందిన వాహనంగా దానికి సంబంధించిన నెంబర్ ప్లేట్ కూడా మాకు తెలుస్తుందని చెప్పి కూడా పోలీసులు చెప్తున్నారు. ఇప్పటివరకు కూడా ఎలాంటి కంప్లైంట్ రాలేదని చెప్పి కూడా పోలీసులు చెప్తున్నారు.
Right, thank you Pullarao.